సామాజిక ఆహారపు అలవాట్ల మార్పు, చైతన్యంతో పోషకాహార లోప నివారణ: అదనపు కలెక్టర్ టి. పూర్ణచంద్ర. ఆహారపు అలవాట్ల మార్పుతో పోషకాహార లోపాన్ని అరికట్టవచ్చని నల్గొండ జిల్లా అదనపు కలెక్టర్ టి. పూర్ణచంద్ర పేర్కొన్నారు. జాతీయ పోషకాహార మాసోత్సవం సందర్భంగా సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో అందరికీ పోషకాహారంపై నల్గొండలో నిర్వహిస్తున్న 3 రోజుల సమగ్ర సమాచార అవగాహన కార్యక్రమంలో భాగంగా నేడు రెండో రోజున గర్భిణీలు, బాలింతలు, యువతులు పాల్గొన్నారు. ఈ సదస్సులో తాజా ఆహార మార్గదర్శకాలు, స్థూల సూక్ష్మ పోషకాల ప్రాధాన్యం, ఆహారంలో పోషక వివరాలను గుర్తించే విధానం వంటి అంశాలతో కూడిన ఫోటో ప్రదర్శనను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న అదనపు కలెక్టర్ టి. పూర్ణచంద్ర మాట్లాడుతూ, వైవిధ్యభరితమైన మన పోషకాహార అంశాలపై అవగాహనతో కూడిన సమాచారాన్ని ప్రజలందరికీ చేరవేయటం ఒక సవాలు అని అన్నారు. ఈ సవాలును పరిష్కరించి పోషకాహారంపై సామాజిక మార్పు తేవటమే పోషణ్ అభియాన్ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ఖనిజాలు, విటమిన్లు సమృద్ధిగా ఉన్న సాంప్రదాయ ఆహారాన్ని తీసుకోవడం ద్వారా కౌమార బాలికలు, గర్భిణీలు మరియు బాలింతల్లో రక్తహీనత నివారణతో పాటు మంచి ఆరోగ్యం సొంతమవుతుందని అన్నారు. సమాజం అభివృద్ధి కేవలం ఆర్థికాభివృద్ధి మాత్రమే కాకుండా శారీరక, మానసిక శ్రేయస్సు మిళితమై ఉంది అన్నారు. ఆరోగ్యకరమైన సమాజాన్ని రూపొందించేందుకు అందరూ తమ వంతు పాత్ర పోషించాలని పిలుపునిచ్చారు. ఫీల్డ్ పబ్లిసిటీ ఆఫీసర్ కోటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో తల్లి బిడ్డల ఆరోగ్య విభాగం ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ అరుంధతి మాట్లాడుతూ, గర్భిణీలు, బాలింతలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు. సమతుల ఆహారంతో పోషక లోపాన్ని అధిగమించవచ్చని తెలిపారు. జిల్లా సంక్షేమ అధికారి సక్కుబాయి ప్రభుత్వం అమలు చేస్తున్న మహిళా శిశు సంక్షేమ పథకాలను వివరించారు. అనంతరం గర్భిణీలకు సామూహిక సీమంతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పోషకాహార వంటల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి విభాగ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. కళాకారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.